ఇప్పుడు మనం 2025వ సంవత్సరం జూలై నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో మేషరాశి నుంచి మీనరాశి 12 రాశుల వారి jyotishyam ప్రశ్నశాస్త్ర ప్రకారం మన జానకిరామ్ తీస్తాడండి. ఎలా ఉందో చూద్దాం. మొదటిగా మేషరాశి వారి జాతకం ప్రశ్న, యోగం, బలం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ధరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది ఎలా ఉంది చూడు. జానకిరామ్ మేషరాశి వారి జాతకం ప్రశ్న ఎట్లా ఉంది, అనుకున్న కోరిక, నమ్మిన పని, చేసే పనిది, ఇల్లు, జాగా, భూమిది, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారంది, అనుకున్న కార్యంది, చేసే పనిది, ఫ్యూచర్ లైఫ్ది, అడవపడ్డ యోగంది, అనుగ్రహ యోగ బలంది, వాస్తుబలంది, సంతాన బలంది చూడు. కానీ మేషరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం సమ్మక్క సారక్క దేవతలు వచ్చినండి, వనదేవతలు, గిరిజన దేవతలు వచ్చినండి, అలాగే షిరిడి సాయిబాబా వచ్చిండు. ముఖ్యంగా మేషరాశి వారి జాతకం చూడాలంటే మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి. వారి పేరు మీద అందే పని అందకుండా, అయ్యే పని అవ్వకుండా అయ్యే అవకాశం ఉంది. ఒకటి అనుకుంటారు, ఒకటి జరిగే అవకాశం ఉంది. ఆదాయం మించిన ఖర్చులు అవుతాయి, మనశ్శాంతి ఉండదు, లక్ష్మి ఆగదు, నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. కానీ ఇంకోటి కుటుంబ సభ్యులతో విరోధాలు తప్పవు. ఎల్నాటి శని ప్రభావం నడుస్తుంది వారి పేరు మీద మొదలైంది. ఎల్నాటి శని ప్రభావం మొదలైనందువలన 25 నుంచి 30 సంవత్సరాలు ఉన్నవారి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. 32 సంవత్సరాలు దాటిన వారికి మాత్రం ఎల్నాటి శని ప్రభావం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. వారి పుట్టిన ఘడియ టైం, లక్ష్మీగళ యోగబలం, తల్లి కడుపు చాలా మంచిగా ఉంటే మాత్రం వారికి శని చాలా మంచి చేసే అవకాశం ఉందండి. గురుబలం ఉంది. వీరికి గురుబలం ఉన్నందువలన ఎంత ధనం వచ్చినా కానీ నిలకడగా ఉంటుంది. కానీ శని బలం ఉన్నందువలన మనశ్శాంతి ఉండదు. కానీ మాత్రం నీళ్ళున్న కాడ కప్పలు చేరుతాయి అన్నట్టు ధనమున్న కాడ మాత్రం వీరికి చాలామంది మాత్రం సన్నిహితులయ్యే అవకాశం ఉంది. శత్రువులు కూడా దగ్గర అయ్యే అవకాశం ఉంది, మిత్రులు కూడా దగ్గర అయ్యే అవకాశం ఉంది. ఇన్నాళ్ళు రాబందులు లెక్క ఉన్న వాళ్ళు కూడా బంధువులయ్యే అవకాశం ఉంది. దీని మూలంగా వీరికి కొత్త కొత్త సమస్యలు చుట్టుముడే అవకాశం ఉన్నది. రెండవది, భార్యాభర్తల సంసారంలో విరోధాలు తప్పవు. వివాహం కాని వారికి, ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు, వారికి కళ్యాణ విషయంలో కానీ లేదా ప్రేమ విషయంలో కానీ పర్సనల్ లైఫ్లో కానీ వారికి చాలా చిక్కులు చికాకులు జరిగే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు విద్య విషయంలో ఇబ్బందులు తప్పవు. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగం విషయంలో మాత్రం ఇబ్బందులు తప్పవు. అలాగే వ్యాపారస్తులకు మాత్రం అనుకోని నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. పాడి పరిశ్రమ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. అలాగే రైతులకు కూడా చికాకులు తప్పవు. మొత్తం ఎల్నాటి శని ప్రభావం చాలా గడ్డు కాలం నడుస్తుందండి. ఈ ఆషాఢ మాసం చాలా జాగ్రత్త తీసుకోవాలి వారు. వారు ఏ పని చేసినా మాత్రం మరి కులదేవతని ఆరాధన చేయాలి. కానీ సర్వ అరిష్టాలు నడుస్తున్నాయి. నవగ్రహ హోమం చేయించడం, అలాగే కులదేవతని ఆరాధన చేయటం, అలాగే అలాగే ఆ మహాశివుడికి పాశుపత హోమం చేపించడం చాలా వరకు శ్రేయస్కరం అండి. పాశుపత హోమం చేపిస్తే మాత్రం గండాలు తొలగిపోతాయి, సంతాన విరోధం వెళ్ళిపోతుంది, ధనంలో చిక్కు వెళ్ళిపోతుంది. అలాగే మాత్రం వారి మీద ఉన్న కొన్ని సంవత్సరాల నుంచి ఉంటున్న వ్యాధులు, రోగాలు, వైరాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారు సాయం చేసే అవకాశం ఉంది. వారు ఎక్కడ పోయినా మాత్రం జనరంజకంగా సాగిస్తారు. కానీ కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకు మాత్రం జీవన మరణ సమస్యలు ఉంటాయండి. ఆరోగ్యంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. వారి నియోజకవర్గంలో కావచ్చు, వారు పార్టీ పరంగా కావచ్చు, రాష్ట్ర పరంగా కావచ్చు, దేశపరంగా కావచ్చు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఎంపీ స్థాయిలో ఉన్నవారికి మాత్రం పేరు ప్రఖ్యాతులు గడించే అవకాశం ఉంది. ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నవారికి మాత్రం నియోజకవర్గంలో ఎదురుగాలి వీచే అవకాశం ఉంది. అని సర్పంచ్ స్థాయిలో ఉన్నవారికి ధనపరంగా చిక్కులు చికాకులు ఉంటాయి. మినిస్టర్ స్థాయిలో ఉన్నవారికి మాత్రం మాట చలామణి అవుతుంది. కానీ ప్రైమ్ మినిస్టర్ స్థాయిలో ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలానికి ముఖ్యంగా క్రీడాకారులకు కలిసి వస్తుంది, కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మాత్రం మందగోడితనం ఉంటుందండి. ముఖ్యంగా ఎల్నాటి శని ప్రభావం చాలా ఉంది కాబట్టి ఆ శనీశ్వరుని పూజ చేయటం, అలాగే మాత్రం ఈశ్వరుని ఆరాధన చేయటం, అలాగే పాశుపత హోమం చేపించడం, అలాగే వీరి నవగ్రహ ధ్యానం చేయటం, అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం సద్బ్రాహ్మణులతో చేపించడం ఈ రాశి వారికి సర్వశ్రేయస్కారం ఉంటుందండి. అలాగే వివాహ దోషాలు ఉన్నవారు, సంతాన దోషాలు ఉన్నవారు, అలాగే సంతానం కలిగి నష్టపోతున్నవారు, సంతానం కలిగి పెరగకపోవటం, ఎదగకపోవటం, మానసిక పరంగా శారీరక పరంగా ఎదగకపోవటం, హాస్పిటల్ పాలు కావటం, అలాగే వివాహమై దూరమవుతున్న వారు కావచ్చు, సంబంధాలు వచ్చి దూరమవుతున్న వారు కావచ్చు, లేదా పెళ్లి జరిగిన తర్వాత మనస్పర్ధలు వచ్చి దూరమవుతున్న వారు కావచ్చు, దూరమైన వారు కావచ్చు, అలాగే సంబంధాలు వచ్చి దూరమవుతున్న వారు కావచ్చు, ఇటువంటి సమస్యలు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా శ్రీకాళహస్తికి వెళ్ళి రాహుకేతుల పూజ చేయించడం చాలా వరకు మంచిదండి. మేము ఎంతో గుళ్ళు తిరిగినాం, ఎంతో దేవుళ్ళని తిరిగినాం, ఎన్నో పూజలు చేసినాం, ఎన్నో యాగాలు చేసినాం, ఎంతో డబ్బులు పెట్టినాం అనే అనుమానం మీకు ఉండొచ్చు కానండి. కానీ ఒకసారి చేస్తే జరగాలని ఏం లేదండి. మన రాహుబలం మంచి జరిగే ఘడియ ఉంటే మాత్రం ఒక్కసారి చేసినా కూడా అవుతుందండి. మన ఘడియ మంచి లేనప్పుడు మాత్రం ఒకటికి 100 సార్లు చేయాల్సి వస్తుంది. మీరు పట్టుదల వదలకుండా, విశ్వాసం వదలకుండా, ఆత్మవిశ్వాసంతో మాత్రం ఆ పూజలు చేపించండి. మీకున్న సమస్యలు తీరే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కావచ్చు, సంతాన పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, పర్సనల్ లైఫ్ పరంగా కావచ్చు, కెరీర్ విషయంలో కావచ్చు, అలాగే దూరదేశ ప్రయాణంది కావచ్చు, రాజకీయ రంగంది కావచ్చు, కళారంగంలో కావచ్చు, క్రీడా రంగంలో కావచ్చు, సినీ ఫీల్డ్లో కావచ్చు, టీవీ ఫీల్డ్లో కావచ్చు, అలాగే మీరు ఏ ఫీల్డ్లో అనుకుంటారో కెరీర్లో అంటే కొన్ని లక్షల పనులు ఉంటాయండి. కానీ మనం రాళ్ళు కొట్టే కూలి నుంచి పడితే ప్రధానమంత్రి దాకా ప్రతి ఒక్కరికి ఒక సమస్య ఉంటుంది, ఒక పని ఉంటుంది. ఆ పని సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. కొందరికి మనశ్శాంతి ఉండదు, కొందరికి మనశ్శాంతి ఉంటుంది. ఎక్కువ శాతం ఈ రాశి వారికి మనశ్శాంతి మాత్రం ఉండదండి. కానీ ఈ రాశి వారికి ధైర్యం ఎక్కువ. మేషరాశి వారికి, అశ్విని నక్షత్ర వారికి చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయి. కృతికా నక్షత్రం వారికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతకంలో ఆంజనేయ స్వామిని ఆరాధన చేయడం కూడా చాలా మంచిది. విద్యార్థులు, విద్యార్థినులు, అలాగే బాల బాలికలు, బ్రహ్మచారి కళ్యాణం కానివారు ఆంజనేయ స్వామి దండకం చదవటం, ఆంజనేయ స్వామి చాలీస చదవటం, ఆంజనేయ స్వామిని ఆకు పూజ చేయటం, ఆంజనేయ స్వామిని సింధూరంతో పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే తీపి వస్తువులు మాత్రం స్వామికి నైవేద్యం పెట్టి పిల్లల్ని తినిపించడం కూడా చాలా వరకు మంచిది. స్త్రీలు కూడా చేర్చండి. మహిళలు లేని టైంలో ఆంజనేయ స్వామికి సర్వ రోగాలు పోతాయి. అలాగే సర్వ ఆరోగ్య చిక్కులు పోతాయి, సర్వ దారిద్ర బాధలు పోతాయి. ఆ శనేశ్వరుడు కూడా ఆంజనేయ స్వామిని ఏం చేయలేకపోయిండు కాబట్టి ఆంజనేయ స్వామి కృప ఖచ్చితంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం చాలా ఉంటుంది. అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంటుంది. వారి జాతకంలో షిరిడి సాయిబాబా వచ్చిండు, సాత్విక దేవుడు. వారు చాలా వీరు ఈ రాశివారు ఎంత ఓపిక ఉంటే అంత మంచిది. రెండవది సమ్మక్క సారక్క దేవతలు వచ్చిన వనదేవతలు, వాళ్ళు పవర్ఫుల్ గాడ్స్ వారు. మన ప్రపంచంలో మాత్రం, మన భారతదేశంలో మాత్రం రెండవ స్థానం. అంత అతిపెద్ద జాతర జరిగే ప్రాంతం అది. జాతర జరిగే ప్రాంతం ఉంది. అమ్మవారికి కూడా మాత్రం ఖచ్చితంగా మాత్రం మనం మంచిగా అయితే మాత్రం మొక్కుబడి మాత్రం మీరు చేసుకోండి, వస్తామని ఖచ్చితంగా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారికి మేషరాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.